గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Last ఎపిసోడ్లో మనం లార్జ్ క్యాపిటల్ ఫండ్ గురించి తెలుసుకున్నాం. సార్ బా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈసారి మనం మిడ్ క్యాప్ ఫండ్ గురించి తెలుసుకుందాం. మన ముందున్నారు సర్టిఫైడ్ రీసెర్చ్ అనలిస్ట్ ఫణికృష్ణ గారు. Hi sir.
నమస్తే జయదేవ్ గారు.
నమస్తే అండి. Thank you sir. Last ఎపిసోడ్లో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు లార్జ్ క్యాపిటల్ ఫండ్ గురించి. ఈ ఎపిసోడ్లో మనం మిడ్ క్యాప్ ఫండ్ గురించి ఒకసారి తెలుసుకుందామా సార్?
మిడ్ క్యాప్ ఫండ్స్ అన్నది బేసిక్గా ఏంటంటే నిఫ్టీ హండ్రెడ్ అండ్ వన్ నుంచి టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వరకు ఉన్న మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉన్న కంపెనీలని మిడ్ క్యాప్ కంపెనీస్ అంటారు. సో ఈ మిడ్ క్యాప్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటిలో గ్రోత్ ఆపర్చునిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. గత ముప్పై ఏళ్లలో మనం చూసినట్టయితే ఆ రోజున ఒక చిన్న కంపెనీలన్నీ ఈరోజు పెద్ద పెద్ద కంపెనీల కింద తయారయ్యాయి. సో ఒకప్పుడు ఇన్ఫోసిస్ కంపెనీ ఒక చిన్న కంపెనీ, ఈ రోజున అది ఒక పెద్ద కంపెనీ అయింది. అలాగా చిన్న కంపెనీలను ఐడెంటిఫై చేసి దాంట్లో ఆ రోజుల్లో ఇన్వెస్ట్ చేసేవారు. సో దానికి ఒక మంచి ఉదాహరణ ఏంటంటే నిప్పాన్ గ్రోత్ ఫండ్ అని. ఇది ఒక మిడ్ క్యాప్ కం fund, Nippon growth fund అని.
okay.
ఇది నైన్టీన్ నైంటీ ఫైవ్ అక్టోబర్ ఎయిత్న ఈ ఫండ్ లాంచ్ చేశారు. ఆ రోజున లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఈ రోజున దాని యొక్క విలువ మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు.
బాప్రే, అప్పుడు ఇన్వెస్ట్ చేసి ఉంటే చాలా బాగుండేది కదా.
కేవలం లక్ష రూపాయలు ఆ రోజున. ఆ రోజున లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళది ఈ రోజున మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు. ఆ టైంలో మిస్ అయిన వాళ్ళకి నెక్స్ట్ ఆపర్చునిటీ ఇంకొకటి వచ్చింది, సుందరం మిడ్ క్యాప్ ఫండ్ అని.
ఓకే.
ఈ Sundaram mid cap fund two thousand two జూలైలో వచ్చింది ఈ ఫండ్. ఆ రోజున లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళది ఈ రోజున కోటి పది లక్షల రూపాయలు. కేవలం ఇరవై ఒక్క సంవత్సరాల్లో కోటి పది లక్షల రూపాయలు.
ఎంత ఇన్వెస్ట్ చేసింటే సార్?
లక్ష లక్ష రూపాయలు లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు. ఓకే, హండ్రెడ్ టైమ్స్ కూడా కాదు, ఇంకా ఎక్కువ.
సో అలాగా ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ ఇరవై ఒక్క సంవత్సరాల్లో దాదాపుగా హండ్రెడ్ అండ్ టెన్ టైమ్స్ పెరిగింది మన యొక్క ఫండ్.
Yes sir.
So ఎందుకు ఆ రోజుల్లో మిడ్ క్యాప్ ఫండ్స్లో అంత ఆపర్చునిటీ ఉండేది?
ఓకే,
మిడ్ క్యాప్ ఫండ్లో ఆపర్చునిటీ ఎక్కువ. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు mid cap index mid cap index యొక్క రిటర్న్సే twenty three point three percent returns వచ్చాయి గత ఐదు సంవత్సరాల్లో.
యా,
అలాగే గత పది సంవత్సరాలు రిటర్న్స్ కనుక తీసుకున్నట్టయితే index returns twenty two percent returns. అంటే మనం నిఫ్టీ కానీ సెన్సెక్స్ కానీతో కంపేర్ చేసినట్టయితే సెన్సెక్స్ గత ఐదు సంవత్సరాల్లో మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్స్ వస్తే mid cap index twenty three percent returns వచ్చాయి.
చాలా ఎక్కువ రిటర్న్స్ కదా సార్, చాలా.
చాలా. అదే సెన్సెక్స్ పది సంవత్సరాల రిటర్న్స్ చూస్తే ఫోర్టీన్ పర్సెంట్ రిటర్న్స్, ఇక్కడ mid cap index returns twenty two percent. అంటే దానికంటే దాదాపుగా ఒక seven to eight percent returns అనేది ఇక్కడ ఎక్కువ వస్తుంది.
బట్ ఎందుకు సార్ అంటే మ్యూచువల్ ఫండ్స్ అంటే స్టాక్ మార్కెట్ గురించి అంత తెలిసినంత బిట్ మ్యూచువల్ ఫండ్ గురించి ఎందుకు అంత ఇంట్రెస్ట్ చూపారు చాలా మంది?
ఇది చాలా సింపుల్గా చెప్పుకోవాలంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్ లాంటిది మ్యూచువల్ ఫండ్, ఒక సైట్ లాంటిది మన డైరెక్ట్ షేర్స్ కొనుక్కోవడం.
ఓకే ఓకే
ఫ్లాట్స్ ఒక రో ఈ రోజున మనం కొనుక్కున్నాము, పది సంవత్సరాలకి డబుల్ అవుతూ ఉంటుంది స్లోగా, ఎందుకంటే ఫ్లాట్ యొక్క డైమెన్షన్స్ ఆ రకంగా ఉంటాయి. అదే సైటు మనం నిజంగా ఒక మంచి ప్లేస్లో కనుక ఐడెంటిఫై చేసి కొనగలిగితే మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాల్లో కూడా డబుల్ అయిపోతూ ఉంటాయి.
అవును సార్.
సో అలాగే స్టాక్స్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లో రిస్క్ ఉంది, రివార్డ్ కూడా ఉంది. మ్యూచువల్ ఫండ్లో ఆ రిస్క్ అన్నది మినిమైజ్ అవుతున్నది, ఎందుకంటే డైవర్సిఫికేషన్ ఉంటుంది. పోర్ట్ఫోలియో అనేటప్పటికి దాదాపుగా ఒక అరవై నుంచి ఎనభై కంపెనీలు మన పోర్ట్ఫోలియోలో ఉంటాయి. సో కొన్ని కంపెనీలు తక్కువ రిటర్న్స్ ఇచ్చినా, కొన్ని యావరేజ్ రిటర్న్స్ ఇచ్చినా, కొన్ని హై రిటర్న్స్ ఇచ్చినా వాటి యొక్క యావరేజే మన యొక్క ఫండ్ రిటర్న్స్. సో అందుకని ఇక్కడ డైవర్సిఫికేషన్ ఎక్కువ ఉండడం వల్ల మనకి రిస్క్ అనేది తగ్గుతున్నది, రిటర్న్స్ కూడా మోడరేట్గా ఉంటున్నాయి.
అంటే ఇప్పుడు ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఇలాంటి ఫండ్స్ కరెక్ట్ అంటారు? అంటే మిడ్ క్యాప్ ఫండ్స్ అనేది
మిడ్ క్యాప్ ఫండ్ అన్నది ఎప్పుడూ అది కరెక్టే, కానీ మనం ఎంతకాలం కోసం అది ఇన్వెస్ట్ చేస్తున్నాం అన్న దాని మీదే డిపెండ్ అవుతుంది. ఫండ్ సెలెక్షన్ ఎప్పుడూ కూడా మన యొక్క టెన్యూర్, అది మనం మూడు సంవత్సరాల కోసం నాలుగు సంవత్సరాల కోసం అయితే మిడ్ క్యాప్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయకూడదు.
టెన్యూర్
కనీసం ఒక ఏడు సంవత్సరాల కంటే ఎక్కువ. ఈ రోజున తీసుకెళ్ళి నేను లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేశాను, ఇది నాకు ఒక ఏడేళ్ల తర్వాత రిక్వైర్మెంట్ ఉంటుంది, మళ్ళీ వెనక్కి తీసుకోవాలనుకున్నప్పుడు మిడ్ క్యాప్ ఫండ్స్ని కూడా మనం తీసుకోవచ్చు.
సెవెన్ ఇయర్స్ అంటే ఎంత పర్సెంటేజ్ అంటే మనకు గ్రోత్ కనిపిస్తుంది సార్ దాంట్లో?
చూస్తున్నాం కదా, గత పది సంవత్సరాల్లో index returns twenty two percent returns వచ్చాయి గత పది సంవత్సరాలది తీసుకుంటే. గత ఐదు సంవత్సరాలది తీసుకుంటే ట్వంటీ త్రీ పర్సెంట్ రిటర్న్స్ వచ్చాయి. సో రాబోయే రోజుల్లో కూడా దాదాపుగా ఒక twenty percent or eighteen percent returns అయినా జనరేట్ చేయొచ్చు.
ఖచ్చితంగా.
సో ఏది కూడా గ్యారంటీ కాదు ఇక్కడ. కాకపోతే ఏంటంటే మనం ఇన్వెస్ట్ చేసే టైము, మనం ఏ రోజైతే మెచ్యూ డబ్బులు వెనక్కి తీసుకుందాం అనుకున్న టైంలో మార్కెట్ ఏ రకంగా ఉన్నది అన్న దాని మీద ఆధారపడుతుంది. ఒకవేళ మార్కెట్ ఆ రోజున కనుక డౌన్లో ఉంటే అప్పుడు మనం కొంతకాలం వెయిట్ చేసి మళ్ళీ మార్కెట్ రికవర్ అయిన తర్వాత తీసుకున్నట్టయితే మనకి మంచి రిటర్న్స్ వస్తాయి. సో అందుకని ఏంటంటే మనం డబ్బులు ఎప్పుడు తీసుకుంటామో ఆ టైంలో మార్కెట్ కండిషన్స్ బట్టి కూడా మన రిటర్న్స్ అనేది డిపెండ్ అవుతూ ఉంటుంది.
లైక్ ఇప్పుడు నేను మొన్న ఒక ఇన్సిడెంట్ ఫేస్ చేశాను సార్. ఒక ఒక పర్సన్కి ఒక త్రీ థౌజండ్ మంత్లీ పే చేసేసి తనే ఇన్వెస్ట్ చేసుకుంటారు, తనే రిటర్న్స్ ఇస్తారు, నీ పేరు మీదే ఉంటాయి అని చెప్పేసి ఒక ఈ కన్వర్జేషన్ నడిచింది నాకు నా ఫ్రెండ్కి.
ఓకే,
సో ఇది ఇట్లా చేయడం కరెక్ట్ అంటారా?
మీరు అతను ఒక ఏజెంట్, అతను మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ అయ్యి ఉంటారు.
ఓకే,
మీరు అతని ద్వారా ఒక ఎస్ఐపి కడుతున్నారు. ప్రతి నెల మనం ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామో దాన్ని సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటాం.
లైక్ నేను అనడం ఏంటంటే తనే డిసైడ్ చేస్తున్నాడు ఏ ఫండ్లో పెట్టాలి అని అనేది.
తను డిసైడ్ చేయడం ఉండదు.
తను డిస్కస్ చేస్తూ చేయాలి మీతోటి.
Discuss okay.
Okay, ఇన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి, మీరు ఈ డబ్బులు ఓ పది సంవత్సరాల కోసం ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారు. సో పది సంవత్సరాల కోసం ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నప్పుడు మీకున్న ఆపర్చునిటీస్ ఏమేమి ఫండ్స్ ఉన్నాయన్నది ఆయన మీకు చెప్తారు. అందులో మీరు ఒక ఫండ్ సెలెక్ట్ చేసుకుంటారు, అదే జరుగుతుంది. సో ఎప్పుడైతే మీరు ఫండ్ సెలెక్ట్ చేసుకున్నారో ఆ ఫండ్లో ఎవ్రీ మంత్ మీరు డిపాజిట్ అన్న అంటే ఏదైతే ఎస్ఐపి అన్నది మొదలు పెడతారు, అది ఆటో డెబిట్ అవుతూ ఉంటుంది. మీ బ్యాంక్ నుంచి ఎవ్రీ మంత్ ఆ డబ్బులు ఆటో డెబిట్ అవుతూ ఉంటాయి. సో మీకు యూనిట్స్ అనేవి అలాట్ అవుతూ ఉంటాయి. అలాగా మీ ప్రతిదీ కూడా మీకు ఎవ్రీ మంత్ మీకు కంపెనీ నుంచి మెయిల్స్ రావడం జరుగుతుంది, ఎన్ని యూనిట్లు అలాట్ అయ్యాయి ఏంటన్నది ప్రతిదీ ట్రాకింగ్ ఉంటుంది.
Okay, thank you sir.